హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది. త్వరలోనే ఈ కొత్త విధానాలు అయితే తీసుకురావాలని చెప్పేసి ఆర్బీఐ భావిస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా బ్యాంక్ రంగానికి సంబంధించిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ అయితే ఈ విషయం చెప్పారు. ప్రస్తుతం బ్యాంకులన్నిటితోటి, అంటే అన్ని ప్రభుత్వ ప్రైవేట్ బ్యాంకులన్నిటితో కూడా ఆర్బీఐ అయితే కనుక ఇప్పుడు చర్చలు జరుపుతోంది. త్వరలోనే ఇక ఒకే విధానంలోకి అయితే కొన్ని రూల్స్ తీసుకురాబోతున్నారు. అంటే సాధారణంగా ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ పైనే చాలా బ్యాంకుల్లో కొన్ని కొత్త కొత్త రూల్స్ అయితే ఉంటాయి. ఒక బ్యాంకుకి 2000 ఉంటుంది, ఒక బ్యాంకు 5000, ఒక బ్యాంకుకు 1000 రూపాయలు, ఒక బ్యాంకు 500, ఇలా చాలా రకాలైతే రూల్స్ అయితే ఉంటుంటాయి. రీసెంట్గా ఆర్బీఐ అయితే కనుక మినిమం బ్యాలెన్స్లన్నీ కూడా తీసివేయాలని చెప్పేసి కొత్త రూల్ తీసుకొచ్చింది. చాలా బ్యాంకులు ఇప్పటికీ కొంచెం అమలు చేస్తూ ఉన్నాయి. అయితే అలా కాకుండా మనలో చాలామంది పర్సనల్ లోన్స్ తీసుకుంటూ ఉంటారు. చాలామంది పర్సనల్ లోన్ తీసుకుంటున్నప్పుడు లోన్ ప్రాసెసింగ్ ఫీజులు ఒక్కో బ్యాంక్కి ఒక్కో రకంగా ఉంటాయి. ఒకటి 10%, ఒకటి 14%, ఒకటి 12%, ఇలా పర్సంటేజ్ లెక్కలు తీసుకుంటూ ఉంటారు. ఈ ప్రాసెసింగ్ ఫీజులు కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంటాయి. సో ప్రైవేట్ బ్యాంకులకి అయితే ఒకటి, గవర్నమెంట్ బ్యాంక్స్ అయితే ఒకటి, ఇలా రకాలుగా ఉంటాయి. సో అలా కాకుండా ఇక అన్ని బ్యాంకులకి సంబంధించి ఒకే విధానం రూపొందించాలని చెప్పేసి ఆర్బీఐ భావిస్తుంది. ప్రస్తుతం బ్యాంకులన్నిటితో కూడా చర్చలు జరుపుతూ ఉంది. ఒకవేళ మీరు ప్రైవేట్ బ్యాంకులు తీసుకున్నా, పర్సనల్ గవర్నమెంట్ బ్యాంకులు తీసుకున్నా, ఈ ఛార్జెస్, ప్రాసెసింగ్ ఛార్జీలు కానీ, మినిమం బ్యాలెన్స్లు కానీ ఇవన్నీ కూడా ఒకే విధానంలో ఉండేలాగైతే ఆర్బీఐ త్వరలోనే చర్యలు తీసుకోబోతోందని చెప్తున్నారు. ఇక అలాగే బ్యాంకుల్లో ఖాతాలను బట్టి ఫిక్స్డ్ ఛార్జీలు ఏదైనా కూడా అన్ని బ్యాంకులకి కూడా ఒకే రూల్ ఉండే విధంగా అయితే కనుక ఆర్బీఐ ఏర్పాటు చేయాలని భావిస్తోంది. సో త్వరలోనే ఒక మంచి వ్యూస్ అయితే కనుక వినే అవకాశం ఉంటుంది.